ఇవాళ ఇంకోటి కూడా మాట్లాడండి, రేవంత్ రెడ్డి అవినీతి గురించి మాట్లాడండి. ఇవాళ అవినీతి గురించి రేవంత్ రెడ్డి మాట్లాడితే అవినీతి అనే పదమే సిగ్గుపడుతుంది. ఇవాళ కేసీఆర్ వాటర్ మ్యాన్. నిజంగా చెప్పాలంటే తెలంగాణ విషయంలో KCR is water man of Telangana. నువ్వేమో వాటా మ్యాన్. ఇవాళ రాష్ట్రంలో ఎవరైనా చెప్తారు వాటా లేని ఏదైనా మున్సిపల్ పర్మిషన్ వస్తుందా? ల్యాండ్ కన్వర్షన్ అవుతుందా? అపార్ట్మెంట్లకు అనుమతి వస్తుందా? ఫైనాన్స్లో బిల్లు వస్తుందా? తెలియదా ఈ రాష్ట్ర ప్రజలకు? ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు వస్తున్నాయా? ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, రేవంత్ రెడ్డి గారు, నీ అదృష్టం బాగుంది, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కేసీఆర్ గారు మొన్ననే చెప్పిండు, వరంగల్ మీటింగ్లో చెప్పిండు, కానీ లక్షల మంది నువ్వు 5 ఏళ్ళు ఉండాలి నాయన, నేనేమనం 5 ఏళ్ళు నువ్వే ఉండాలి, కానీ మంచిగా చెయ్యి. ఇదేంది చిల్లర వ్యవహారము? చరిత్రలో ఇప్పటికే ఒక తెలంగాణ ద్రోహిగా నీకు చరిత్ర పుటలు ఎక్కినావు, దాన్ని ఎవడు చెరపలేడు, మరపలేడుగా. అది నువ్వు తెలంగాణ తల్లిని మార్చినా నువ్వు ఏం చేసినా తెలంగాణ ద్రోహి లిస్ట్లో ఫస్ట్ పేరు నీదే ఉంటుంది. అది దాంట్లో ఎవరు, nobody can change that. But రాష్ట్ర ద్రోహిగా మిగలకు, నీళ్ళల్లో తెలంగాణకు అన్యాయం చెయ్యకు, ఒక స్టేట్స్మెన్గా మిగిలిపో, నిజంగా నిజాయితీగా పనిచేయి. ఈ చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలు, గోబెల్సు, కుక్కతోక వంకర అన్నట్టు అబద్ధాలు మాట్లాడు బంద్ చేసి నిజాయితీగా మాట్లాడు, మేము కూడా సహకరిస్తాం.